ఎవరల్లా?
ఆ నర్మదా సాగర్ల మధ్య ఏం జరిగిందో తర్వాత చెప్తూ గాని, అక్కడ ప్రేమ ధీరజులు ఒకరికొకరు సింపతపులు కొట్టుకున్నారు కదా, వాళ్ళ మధ్య ఎలాంటి బీభత్సం, ఎలాంటి రణరంగం జరిగిందో తెలుసుకోవాలని పిచ్చి ఆతృతగా ఉంది బాబా. చెప్పు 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 ఆ తర్వాత ఏం జరిగిందో చెప్పు
చెప్పు చెప్పు.
చెప్తా చెప్తా.
చెప్పు. ఆనందం తట్టుకోలేకపోతున్నాను. చెప్పు చెప్పి బాబా, చెప్పు చెప్పు త్వరగా.
ఎగ్జైట్మెంట్ మీద ఉందిగా, చెప్పు చెప్పు.
అప్పుడేం జరిగిందంటే,
ధీరజ్, యాక్చువల్ గా జరిగింది ఏంటంటే,
అర్థమైంది నాకు, క్లియర్ గా అర్థమైంది. విషయం ఏంటో, నీ ఇంటెన్షన్ ఏంటో మొత్తం మొత్తం క్లియర్ గా అర్థమైంది.
ధీరజ్, నువ్వేం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావట్లేదురా. నా ఇంటెన్షన్ ఏంటి?
అవును, నీ ఇంటెన్షనే, ప్యూర్లీ నీ ఇంటెన్షనే. అర్థమే.
మన రెండు కుటుంబాలు కలవాలన్నది నా కల కదరా.
రెండు కుటుంబాల్ని కలపాలన్న నీ ఇంటెన్షన్ లో నుంచే ఇది మొదలైంది.
ధీరజ్, అసలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
నీ మనసులో ఉన్న ఉద్దేశం మాట్లాడుతున్నాను, అందుకోసం నువ్వేం చేస్తున్నావో అది మాట్లాడుతున్నాను. గత కొన్ని రోజులుగా నువ్వు మీ వాళ్ళ మీద, మీ కుటుంబం మీద ఎక్కడ లేని ప్రేమను కురిపిస్తున్నావు. మొన్నటికి మొన్న మీ నాన్న ఎక్కడో తాగుతూ కూర్చుంటే మీ నాన్నని తీసుకురావడానికి మీ ఇంట్లో అంతమంది ఉన్నా సరే నువ్వు పరిగెత్తుకుంటూ వెళ్ళావు. మన రెండు కుటుంబాలు కలవాలని అంతకుముందు ఎప్పుడు మాట్లాడని నువ్వు ఈ మధ్య తరచుగా ఆ మాట మాట్లాడుతున్నావు. ఈ రెండు కుటుంబాలు కలవడం నీ కల అని మొన్న డ్రాయింగ్ కూడా వేసావు కదా.
రే, అసలు ఇప్పుడు అవన్నీ ఎందుకు మాట్లాడుతున్నావురా?
ఎందుకంటే మీ అన్నయ్య మా చెల్లెల్ని ట్రాప్ చేయడం నీ ఆలోచనల్లో భాగమే కాబట్టి.
రే, నీకేమైనా పిచ్చా? ఏం మాట్లాడుతున్నావో అర్థం అవుతుందా నీకు? అసలు మతుండే మాట్లాడుతున్నావా?
నీ మనసులోని కుట్రల్ని తెలుసుకునే మాట్లాడుతున్నాను. ఈ రెండు కుటుంబాల్ని కలపాలనుకున్న నీ ఉద్దేశంలో భాగంగానే మీ అన్నయ్యని మా చెల్లెని ప్రేమ పేరుతో కలపాలని చూస్తున్నావు.
రే, నోరు నోరు ముయ్యరా. నీకు బుద్ధి జ్ఞానం గాని, ఆలోచన విచక్షణ గాని ఏవి ఏవి ఏడవలేదురా. నీ ఇష్టానికి నువ్వు ఏదేదో ఊహించుకుని నోటికొచ్చినట్టు పిచ్చి పిచ్చిగా వాగడం తప్ప.
ఇంకా ఏంటి ఆలోచించేది? ఇంకా ఏంటి తెలుసుకోవడానికి ప్రయత్నం చేసేది? ఇందాక నా చెల్లెలతో మీ అన్నయ్య మాట్లాడడం చూసిన మరుక్షణమే వాడొచ్చి వెంటనే నీతో మాట్లాడుతున్నాడు. దీన్ని బట్టి అర్థం అవుతుంది కదా, మా చెల్లెల్ని ప్రేమ పేరుతో మీ అన్నయ్య ట్రాప్ చేయడం వెనక ఉన్నది నువ్వేనని, ఇదంతా నడిపిస్తుంది తెర వెనక ఉంది నువ్వేనని.
రే, బుద్ధి లేకుండా మాట్లాడుకో. మా అన్నయ్య అమూల్యని ప్రేమ పేరుతో ట్రాప్ చేయడం కాదు, అమూల్య మా అన్నయ్యని ప్రేమిస్తుంది.
ఏంటి ఏమన్నా?
అవును, మా అన్నయ్య అసలు అమూల్యని ప్రేమించనే ప్రేమించట్లేదు. అమూల్య వాణ్ణి ప్రేమిస్తుంది. అప్పటికి మా అన్నయ్య అమూల్యతో చెప్తూనే ఉన్నాడు, ఈ ప్రేమలు గీమలు వద్దు, రెండు కుటుంబాల మధ్య గొడవలు జరుగుతున్నాయని. కానీ అమూల్య వినట్లేదు, అర్థం చేసుకోవట్లేదు. మా వాడు దూరం అయితే పెళ్లి చేసుకోకపోతే చచ్చిపోతాను అంటుందంట. తప్పంతా మీ చెల్లెల దగ్గర పెట్టుకుని అన్యాయంగా మా అన్నయ్యనంటావేంట్రా?
ఆహా, ఎంత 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 తెలివైన దానివి నువ్వు. మీ అన్నయ్యని వెనకేసుకురావడం కోసం తెలివిగా నా చెల్లెల మీదకి తోసేస్తున్నావా నువ్వు?
రే, తోసేయడం కాదురా, నేను చెప్పేది నిజం.
ఏ నోర్మీవే, నోర్మై.
ఏంటి నిజం? ఏంటి నిజం? ఏంటి నిజం? మా చెల్లి గురించి నాకు తెలీదా? తను ఎలాంటిదో నాకు తెలీదా? చెల్లెల అబ్బాయిలతో మాట్లాడడం గానీ వాళ్ళ వైపు కన్నెత్తి చూడడం కానీ చేయదు. అందులోనూ మీ అన్నయ్య అంటే తనకి అసహ్యం. అలాంటిది తనంతట తాను మీ అన్నయ్యని ప్రేమిస్తుందా? వాణ్ణి పెళ్లి చేసుకోకపోతే చచ్చిపోతానని అంటుందా? మీ అన్నయ్యని కాపాడుకోవడానికి ఎంత బాగా డ్రామాలాడుతున్నావే. శభాష్, సూపర్.
రే ధీరజ్, ఏంట్రా నువ్వు చెప్పేది వినిపించుకోవా? అర్థం చేసుకోవా?
అర్థం చేసుకున్నానే, నువ్వంటే ఏంటో క్లియర్ గా అర్థం చేసుకున్నాను. మాతో పాటు మా ఇంట్లో ఉంటూ మాకే నమ్మక ద్రోహం చేయాలని చూస్తావా?
రే, చెప్పేది వినిపించుకోకుండా నోటికి ఎంత మాట వస్తే అంత మాట మాట్లాడుకో.
వద్దే, కవర్ చేసుకోవద్దు. ఏమన్నా మీ వాడి తప్పేం లేదు, మా చెల్లెలే మీ వాడి వెంట పడిందంటున్నావా? మీ వాడు వద్దనంటున్నా సరే వాడు లేకపోతే చచ్చిపోతానని మా చెల్లెనిందా? తేలుస్తా, తేలుస్తా, ఏం జరిగిందో తేలుస్తా. అమూల్యతో మాట్లాడిన తర్వాత అప్పుడు చెప్తా. ఇంట్లో నీ సంగతి, అటు మీ అన్నయ్య సంగతి. మళ్ళీ చెప్తున్నా, మీ అన్నయ్య మా చెల్లెల్ని ట్రాప్ చేశాడని మా చెల్లెలు చెప్పాలి. వాణ్ణి మీ ఇంటి ముందే పాతి పెడతాను.
రారా.
అమ్మాయి, శత్రువుల ఆర్తనాదాలు బహు శ్రవణానందకరంగా ఉంటాయని ఏదో సినిమాలో చెప్పారు కదా, నాకు కూడా అంతే పిచ్చ పిచ్చగా ఉంది బాబా.
అంతేకాదమ్ముడు, ఇడ్లీలు అమ్మకుండానే డబ్బులు కలిసి వస్తే ఆ కిక్కే వేరు. మన వేలుతో పొడవకుండా శత్రువుల కళ్ళలో నీళ్లు వస్తే ఆ ఆనందమే వేరు.
అమ్మోయ్, ఆ పేమ పుట్టి పుట్లకాయలాగా ఇంతే ఉంటది. కానీ నిప్పుల్లో పడ్డ సీమటపకాయలాగా నా మీద ఎన్నిసార్లు సిందులేసిందో తెలుసా? మొన్నటికి మొన్న నైట్ అంతా నాతో బట్టలు ఉతికించింది. బాగైంది, దానికి బాగైంది. తిట్ట తిన్నగా అయ్యి తిరగలికొచ్చింది. మొగుడు పిల్లల మధ్య ఫుల్లుగా గొడవైంది కాబట్టి రేపటి నుంచి ఆ గుంటూరు మిరపకాయ ఏడుతా ఉంటే తస్సదియ్యా నా సామిరంగా మామూలు హ్యాపీస్గా ఉండదే బాబా. అమ్మోయ్ అమ్మో, నాకు అసలు సీసలు శత్రువు అంటే కత్తి పీటలాంటి ఆ నర్మదే. విశ్వ అమూల్యాలు బైక్ మీద వెళ్ళటం ఆ సురకత్తి సుందరంగా చూసింది కదా. తర్వాత ఏంటిందో చెప్పు చెప్పు బేగ చెప్పు చెప్పు.
నువ్వు చెప్పు భాగ్యం, పిచ్చెక్కిపోతుంది.
కట్ చేస్తే
కొంచెం ఫాస్ట్ గా వెళ్ళండి.
విశ్వ, ఇప్పుడు గుడికెందుకు తీసుకొచ్చా?
మనం పెళ్లి చేసుకోవాలి అమూల్య.
విశ్వ, ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
అవునమూల్య, మనం ప్రేమించుకుంటున్న విషయం మీ పెద్దన్నయ్యకి తెలిసిపోయింది.
మన కుటుంబానికి తలవంపులు వచ్చే పని ఏమీ చేయకు. నీ మంచి కోసం, మన కుటుంబం పరువు కోసం చెప్తున్నాను, అర్థం చేసుకుని నడుచుకో.
మీ పెద్దన్నయ్య కనుక మీ నాన్నకి చెప్తే మీ వాళ్ళు మనల్ని విడదీస్తారు అమూల్య. అందుకే మనం వెంటనే పెళ్లి చేసుకోవాలి.
విశ్వ, అర్థం లేకుండా మాట్లాడుకో. ఎవరికి తెలియకుండా పెళ్లి చేసుకోవడం ఏంటి? అర్థం లేకుండా.
మా నాన్నకు చెప్పకుండా, మా వాళ్ళ అనుమతి లేకుండా నేను పెళ్లి చేసుకోను.
నేను అలానే అనుకున్నాను అమూల్య, కానీ ప్రస్తుత పరిస్థితులు మీ వాళ్ళను ఒప్పించి పెళ్లి చేసుకునేలా లేవు. మీ వాళ్ళు ఖచ్చితంగా నన్ను చంపేస్తారు, మనల్ని వేరు చేస్తారు. నువ్వు లేకుండా నేను బతకలేను అమూల్య, అందుకే మనం పెళ్లి చేసుకుందాం రా.
విశ్వ, చెప్పేది విను.
ప్లీజ్. అమూల్య, నువ్వు పెళ్లి కాదంటే నేను ఇక్కడే ఈ క్షణమే చచ్చిపోతాను. రా అమూల్య, రా, మనం పెళ్లి చేసుకుందాం రా.
విశ్వ, నేను చెప్పేది విను. విశ్వ ప్లీజ్, విశ్వ వద్దు విశ్వ ప్లీజ్, నేను చెప్పేది విను.
రా రా అమూల్య ప్లీజ్.
రేయ్, అమూల్య అమాయకురాలను చేసి ట్రాప్ చేస్తావట్రా?
వదిన,
ప్రేమ పేరు చెప్పి మోసం చేయాలని చూస్తావేంట్రా?
వదిన,
మోసం చేయాలని చూస్తావా?
మా అన్నయ్య చేయి చేసుకుంటావేంటి?
ప్రేమ నీకు తెలీదు, మీ అన్న ఏం చేస్తాడో నీకు తెలీదు. అమూల్యకి మాయ మాటలు చెప్పి గుళ్ళో పెళ్లి చేసుకోవాలని తీసుకొచ్చాడు వీణ్ణి.
అక్క, ఇంకోసారి మా అన్నయ్య మీద చెయ్యి ఎత్తా ఉంటే బాగా చెప్తున్నాను.
ఏంటి ప్రేమ, ఏమన్నావు?
అవునక్క, నువ్వేదైనా మాట్లాడాలనుకుంటే చెయ్యి చేసుకోకుండా మాట్లాడు. మా అన్నయ్య మీద ఇంకొక దెబ్బ పడితే అస్సలు బాగోదు.
ప్రేమ, నువ్వేనా ఇలా మాట్లాడుతుంది? మీ అన్నయ్య ఏదో పెద్ద ప్లాన్ తో అమూల్యని ట్రాప్ చేశాడు. తనని పెళ్లి చేసుకోవడం కోసం గుడికి తీసుకొచ్చాడు. ఒక అమాయకురాల్ని, అందులోనూ మనింటి ఆడపడుచుని మోసం చేయాలని చూస్తున్న వాణ్ణి నువ్వు వెనకేసుకొస్తున్నావా? చేయి చేసుకుంటే బాగోదని నాకే వార్నింగ్ ఇస్తున్నావా? ఏంటి ప్రేమ ఇది?
ఇంకేముంది, వాళ్ళు చూస్తే కొట్టి చంపేస్తారుగా.
కరెక్ట్ గా ఆ టైంలోనే అమాయక చక్రవర్తి అల్లుడిని దింపాలి.
మధ్యలో వస్తావేంట్రా?
పెద్దోడా, వాడు మన చెల్లిని ట్రాప్ చేశాడు.
ఆగండ్రా, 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 ఆగండి, నేను చెప్పేది వినండ్రా.
చంపేస్తాం. చంపేస్తాం. రే పెద్దోడా, ఏంట్రా నువ్వు? వాడు మన చెల్లిని ట్రాప్ చేశాడని తెలిసి కూడా వాడిని కొట్టకుండా ఆపుతున్నావేంట్రా నువ్వు? రారా, చంపేస్తావురా నిన్ను.
చంపేస్తాను నిన్ను ఈరోజు.
ఈ విషయం ముందే తెలుసురా.
ఏమన్నా నీకు ముందే తెలుసా?
అవును, 2 రోజుల క్రితమే నాకు తెలిసింది.
మరి నీకు తెలుసు కూడా నువ్వు మాకెందుకు చెప్పలేదురా? నీకు తెలిసిన వెంటనే చెప్పుంటే వీడిని అప్పుడే చంపేసేవాడిని. ఈ రోజు వాడు మన చెల్లెల్ని దొంగచాటుగా పెళ్లి చేసుకోవడానికి గుడికి తీసుకొచ్చేవాడు కాదు కదా. ఎందుకురా చెప్పలేదు? ఎందుకు చెప్పలేదు?
ఆగరా.
రే పెద్దోడా, ఎందుకు దాచావురా? మాకు చెప్పకుండా ఎందుకు దాచావు? ఎందుకు దాచావు?
ఆగరా, చెప్పేది వినండ్రా.
ఎందుకు వినాలిరా? ఎందుకు వినాలి? చెప్పు,
చెప్పు, చెప్పరా.
మీకని వాళ్ళకని చెప్తే చెల్లి ఏదైనా చేసుకొని చచ్చిపోతుందిరా.
రేయ్, ఒకవేళ వాడు మన చెల్లి మీద తాళి కట్టుంటే జరిగేది అదే కదరా. ఏం మనిషిరా నువ్వు?
నువ్వు చెప్పకుండా దాచిపెట్టడం వల్ల వాడి చేతిలో మన చెల్లెల జీవితం బలై ఉండేది కదా. ఎందుకు చెప్పలేదురా? ఎందుకు చెప్పలేదు?
ఆగరా.
ఇప్పుడు మొదలైంది అసలు కథ. అత, మనం వేసిన ప్లాన్ బాగా వర్కౌట్ అయింది. ఇప్పుడు ప్రేమ మన వైపు నిలబడింది. త్వరలోనే మన దగ్గరికి వచ్చేస్తుంది.
ఏ నువ్వెంత, నీ వయసు ఎంత? నీకు ప్రేమలు కావాల్సి వచ్చాయంటే? ప్రేమలు కావాల్సి వచ్చాయో? బుద్ధిగా చదువుకోమని కాలేజీకి పంపిస్తే నువ్వు వెలగబెడుతున్న ఘనకార్యం ఇదటే. ఇదా, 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 చెప్పు.
అత్తయ్య,
ఆ రోజు బండి మీద చూసినప్పుడే నాకు అనుమానం వచ్చింది. కానీ నేను అడిగితే నువ్వేమని చెప్పావు? ఏమని చెప్పావే? ఒకే కలర్ డ్రెస్ చాలా మందికి ఉంటాయమ్మా, బండి మీద ఉన్న అమ్మాయి చున్నీ వేరు, నా చున్నీ వేరు అని ఎంత బాగా, ఎంత బాగా అబద్ధం చెప్పావే. మా అమ్మ ఒట్టి అమాయకురాలు అని అందరికీ చెప్పేదానివి కదే. కానీ ఈ రోజు నిజంగానే నన్ను వెర్రి బాగుల దాన్ని చేసావు కదే, వెర్రి బాగుల దాన్ని చేసావు. నిన్ను నోట్లో నాలుక లేని దాని అనుకున్నాను. జీవితంలో ఎలా బతుకుతావో ఏంటోనని భయపడేదాన్ని. కానీ కన్న వాళ్ళకి అబద్ధాలు చెప్పి మోసం చేసేంత గొప్ప తెలివితేటలు ఉన్నాయని నేను ఊహించుకోలేకపోయాను. నేను ఊహించుకోలేకపోయాను. నన్ను ఏం చేసినా పాపం లేదే.
అత్తయ్య, అత్తయ్య, ఆగండి.
బుజ్జమ్మా, బుజ్జమ్మా, ఏదైనా పాపం చేస్తే గుండెల మీద తన్నే పిల్లలు పుడతారు అంటారు. నేను ఏం పాపం చేశానమ్మా? నా కడుపున నా గుండెల మీద తన్నే పిల్లలే పుట్టారు. ఓ తండ్రిగా నేను మీకు ఏదైనా లోటు చేశానా? నా పెంపకంలో ప్రేమలో ఏదైనా లోపం ఉందా చెప్పమ్మా. లేదంటే నేను మిమ్మల్ని సరిగా చూసుకోవట్లేదా? మీకు కావాల్సిన సరిగా సమకూర్చట్లేదా? మీకు గొప్ప జీవితాలు ఇవ్వాలని ప్రతి క్షణం నేను ఆరాట పడలేదా? చెప్పండి, ఏం చేయలేదు నేను? మరి నాన్నని మోసం చేయడానికి, గుండెల మీద తన్నడానికి నీకు కూడా మనసు ఎలా వచ్చిందమ్మా? వాణ్ణి నువ్వు ప్రేమించే ముందు ఈ నాన్న నీకు ఒక్క